Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. 2 రోజుల క్రితమే తెలుగుదేశం పార్టీ తొలి జాబితా ఏ ఏ స్థానాల్లో ఎక్కడి నుంచి పోటీ చేస్తుందని చెప్పేసి ఒకటి చేసాం, ఎవరెవరు అనేది కూడా. దాని తర్వాత జనసేన పార్టీ నుంచి ఏ ఏ అభ్యర్థులు తొలి జాబితా అనేది కూడా రిలీజ్ చేసాం. సో ఇప్పుడు ఈ లిస్ట్ ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కలిసి పార్లమెంట్ సెగ్మెంట్లు ఏ ఏ సెగ్మెంట్లో ఏ పార్టీ పోటీ చేస్తుంది, ఏ ఏ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అయితే ఒక 10% మాత్రం అభ్యర్థులను ఇంకా డిసైడ్ చేయలేదు, కానీ దాదాపు 90% మంది అభ్యర్థులు అయితే మాత్రం ఏ ఏ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఏ పార్టీ తరపున పోటీ చేయబోతున్నారు అనేదే ఈ జాబితా. సో ఒకసారి ఎవరెవరు ఏ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు అనేది మీకు తెలియజేస్తాను. ఇందులో మొట్టమొదటిగా శ్రీకాకుళం పార్లమెంటుకు వచ్చేసరికి కింజరపు రామ్మోహన్ నాయుడు, ఆయన సిట్టింగ్ ఎంపీనే, తెలుగుదేశం పార్టీ. విజయనగరంకి వచ్చేసరికి K Chandrasekhararao TDP, Araku Kothapalli Geetha BJP, Visakhapatnam M Sri Bharat TDP, Anakapalli Konidela Nagababu garu Janasena, Rajahmundry Daggubati Purandeswari BJP, Kakinada TDP కానీ జనసేనకు కానీ, అంటే జనసేనకే మోస్ట్లీ అని చెప్పేసి అంటున్నారు. అభ్యర్థి అయితే ఇంకా ఖరారు కాలేదు. అంటే గతంలో సానా సతీష్ అని వచ్చింది, అదేవిధంగా ఇప్పుడు బైరా దిలీప్ చక్రవర్తి అని చెప్పేసి అనకాపల్లికి కూడా అప్పట్లో వచ్చింది. కానీ ఇప్పుడు అనకాపల్లి నుంచి నాగబాబు గారు పోటీ చేస్తున్నారు అన్నట్లుగా వార్తలు వస్తున్న క్రమంలో ఇప్పుడు బైరా దిలీప్ గారిని ఎక్కడ అకామిడేట్ చేస్తారు, అదేవిధంగా సానా సతీష్ని ఎక్కడ అకామిడేట్ చేస్తారు అనేదే చాలా కీలకంగా మారింది. ఇక అమలాపురంకి వచ్చేసరికి గంటి హరీష్ మధుర్ టీడీపీ, ఏలూరు అభ్యర్థి ఇంకా ఖరారు కాలేదు. నరసాపురం రఘురామకృష్ణంరాజు గారు, అదేనండి RRR అంటాం కదా ఆయన. అయితే ఇక్కడ అది టీడీపీయా బీజేపీయా జనసేన, ఎందుకంటే ఆ కూటమిలో భాగంగా నరసాపురం సెగ్మెంట్ అనేది ఏ పార్టీకి కేటాయిస్తే ఆ పార్టీలోకి రఘురామకృష్ణరాజు గారు వెళతారు. ఇక విజయవాడ కేశినేని శివనాథ్ అంటే కేశినేని చిన్ని టీడీపీ, మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి గారు Janasena party, Guntur Pemmasani Chandrasekhar TDP, Narasaraopet Lavu Srikrishna Devarayalu garu, ఇటీవలే ఆయన వైసీపీ నుంచి టీడీపీకి వచ్చారు కదా, ఆయన బాలశౌరి గారు ఇద్దరు అంతే. ఆయనేమో వైసీపీ నుంచి జనసేనకి, ఈయనేమో వైసీపీ నుంచి టీడీపీకి. బాపట్లకు వచ్చేసరికి టీడీపీనే పోటీ చేస్తుంది, అభ్యర్థి అయితే మాత్రం ఖరారు కాలేదు. ఇక ఒంగోలుకు వచ్చేసరికి మాగుంట రాఘవరెడ్డి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి కొడుకు మాగుంట రాఘవరెడ్డి గారు టీడీపీ తరఫున. నెల్లూరుకు వచ్చేసరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీ నుంచి తాజాగా బయటకు వచ్చారు కదా, ఆయనే టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఇక చిత్తూరుకు వచ్చేసరికి టీడీపీనే పోటీలో ఉంటుంది, కానీ అభ్యర్థి ఖరారు కాలేదు అట. తిరుపతి కె నిహారిక టీడీపీ కానీ బీజేపీ కానీ అట. కడప రితేష్ రెడ్డి టీడీపీ. రాజంపేట అభ్యర్థి ఖరారు కాలేదు కానీ బీజేపీ కట. Kurnool doctor Sanjeev Kumar TDP. Doctor Sanjeev Kumar అంటే సిట్టింగ్ ఎంపీనే ఆయన, మొన్ననే వైసీపీని వీడి టీడీపీలోకి వచ్చారు డాక్టర్ సంజీవ్ కుమార్ గారు, ఆయన టీడీపీ. నంద్యాల్ బైరెడ్డి శబరి గారు, బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ. సో టీడీపీ కానీ బీజేపీ కానీ ఏ పార్టీ అయితే ఆ పార్టీ అంటే ఆ సీటు ఎవరికి కేటాయిస్తే మరి ఆ పార్టీలోకి అప్పుడు వెళతారేమో. అనంతపూర్ సీనియర్ రాజకీయ నాయకులైనటువంటి కాల్వ శ్రీనివాసరావు గారు టీడీపీ నుంచి. ఇక హిందూపూర్ బీజేపీ నేత అయినటువంటి వై సత్యకుమార్ గారు. సో ఈ విధంగా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి రాబోయే ఎన్నికల్లో పోటీలోకి వెళ్ళబోతున్నారు. సో ఇందులో కొన్ని మాత్రం ఇంకా క్లారిఫికేషన్ రాలేదు. ఉదాహరణకి బాపట్ల నుంచి కానీ, చిత్తూరు నుంచి కానీ, రాజంపేట నుంచి కానీ అభ్యర్థి ఎవరు అనేది మాత్రం ఇంకా సందిగ్ధంలో ఉంది. అదేవిధంగా కాకినాడ నుంచి కానీ. సో ఇప్పుడు ఈ ఈక్వేషన్స్ ఎంతవరకు పనిచేస్తాయి అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. అరకు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి అక్కడ వైసీపీ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. మరి అటువంటి సెగ్మెంట్లో బీజేపీకి ఇస్తే అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది ఆలోచించాలి. అనకాపల్లి అంటే జనసేనకి ఇచ్చారు నాగబాబు గారు. సో పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది, క్యాడర్ కూడా అక్కడ. మరి అదేవిధంగా విశాఖపట్నాన్ని బీజేపీ కూడా అడుగుతుంది అని చెప్పేసి వార్తా కథనాలు వినపడుతూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో 2014లో ఇదే పురంధేశ్వరి గారు అక్కడ పోటీ చేశారు, వైసీపీ తరపున విజయమ్మ పోటీ చేశారు, ఆ పోటీలో బీజేపీ గెలుపొందింది. ఆ విధంగా అక్కడ బీజేపీకి కొంత అనుకూలమైన వాతావరణం ఉంది. కాకపోతే ఇప్పుడు వచ్చిన చిక్కెల్లా ఏంటి అంటే గత ఎన్నికల్లో టీడీపీ తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన భరత్ స్వయాన బాలకృష్ణ గారి చిన్నల్లుడు. సో ఇప్పుడు ఒకవేళ అక్క కనుక అక్కడి నుంచి పోటీ చేయాలి అని అంటే బీజేపీ తరపున మరి బాలకృష్ణ గారి పరిస్థితి చాలా ఇరకాటంగా ఉంటుంది. ఓ ప్రక్కన అక్క, మరో ప్రక్కన చూస్తే అల్లుడు. సో ఎలా ఉండబోతుంది? ఇక దాని తర్వాత బాలశౌరి గారు జనసేన పార్టీ మచిలీపట్నం. సో ఇవే స్పెసిఫిక్ ఎందుకు చేస్తే మిగతా అన్ని తెలుగుదేశం పార్టీ అది స్ట్రాంగ్గా ఉన్నదే. సో కాకినాడ కూడా టీడీపీ ఎంత స్ట్రాంగ్గా ఉందో జనసేన అంతే స్ట్రాంగ్గా ఉంది. సో ఈ టీడీపీ జనసేన ఎవరికాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నాం అని చెప్పేసి అంటున్నారు. సరే, అభ్యర్థిని ఎవరిని కేటాయించాలి, ఎవరిని అకామిడేట్ చేయాలనేదే ఇక్కడ సందిగ్ధం. మచిలీపట్నంకి వచ్చేసరికి వల్లభనేని బాలశౌరి గారు. సో మామూలుగానే మచిలీపట్నం పార్లమెంటరీ సెగ్మెంట్లో జనసేనకి బాగా పుంజుకుంది బలం అనేది. సో పెడన కావచ్చు, ఇటు అవనిగడ్డ కావచ్చు, సో అక్కడ చాలా స్ట్రాంగ్ ఓటింగ్ ఉంది. సో ఈ క్రమంలో బాలశౌరి గారు కూడా తన శైలి చూపించుకున్నాడు కాబట్టి ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ అయినా. సో అదొకటి. ఇక తిరుపతికి వచ్చేసరికి అది ఎంతవరకు టైట్ ఫైట్ ఇవ్వగలుగుతారా వీళ్ళు అనేది కూడా కొంత ఆలోచించవలసి ఉంది, హిందూపురం ఒకటి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే మొత్తం 25 పార్లమెంటరీ సెగ్మెంట్లకు కాను పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇది అఫీషియల్గా రిలీజ్ చేసింది ఏం కాదు, కాకపోతే రైజ్ సర్వే సంస్థ అని చెప్పేసి ఆ సర్వే సంస్థ రిలీజ్ చేసిందే ఇది. సో రైజ్ వాళ్ళు గతంలో కూడా వాళ్ళ యొక్క సర్వేలు రిలీజ్ చేశారు, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది ఏంటి అనేది కూడా. సో ఆ విధంగా రైజ్ సర్వే సంస్థ మొన్న ఇండియా టుడే సర్వే సంస్థ రిలీజ్ చేసిన దానికి రైజ్ సర్వే సంస్థ కావచ్చు, చాణక్య స్టడీస్ వాళ్ళు రిలీజ్ చేసిన సర్వే కావచ్చు, ఈ సర్వేలన్నీ కూడా ఇంచుమించు 1 or 2% error తప్ప మిగతాదంతా ఫిగర్స్ ఒకేలాగా ఉన్నాయి. సో రిజల్ట్లో పెద్ద తేడా ఏముండదు అన్నట్లుగానే ఒక జాతీయ సర్వే సంస్థతో పాటు ఈక్వల్గా ఉంటున్నాయి కాబట్టి కొంత క్రెడిబిలిటీ ఉంది అనే ఉద్దేశం మీదే అటు చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు కానీ, ఇటు రైస్ సర్వే సంస్థ వాళ్ళు కానీ, పయనీర్ సర్వే సంస్థ వాళ్ళు కానీ, ఇవి ఆ ఫిగర్స్ అన్నీ కూడా దగ్గరగా ఉన్నాయి. సో ఇప్పుడు ఇది రైస్ సర్వే సంస్థ వాళ్ళు పంపించింది. సో ఆల్మోస్ట్ ఆల్ 90% ఇవే ఇళ్ళే క్యాండిడేట్లు అని చెప్పేసి మనం అయితే కూడా నమ్మడానికి అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం ఎంతవరకు ఆ మిగిలిన స్థానాలకు సంబంధించిన అంశాలు కూడా ఎప్పుడు రాబోతున్నాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా 25 పార్లమెంటరీ సెగ్మెంట్లకు కాను ఏ ఏ పార్టీ ఎక్కడి నుంచి ఏ అభ్యర్థి పోటీ చేస్తున్నారని చెప్పేసి మనం చెప్పిన దానిపైన, ఇది కాకుండా ఇంకా మీకు తెలిసిన సమాచారం మేరకు మీ పార్లమెంటరీ సెగ్మెంట్లో ఎవరైతే బాగుంటుంది, పోనీ ఈ అభ్యర్థులు అయితే గెలుస్తారా లేదా అనే దానిపైన ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.